హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చేపల పులుసు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధముగా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియోలో అయితే చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే ఒక మట్టి కుండనైతే తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. మంట సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఫిష్కు కావాల్సిన మసాలా అయితే చూసేద్దాము. ఒక 10 వెల్లుల్లి అండి, పొట్టు తీసి పక్కన పెట్టుకున్నటివి. తర్వాత ఒక స్పూను మెంతులు, అలాగే 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, వీటన్నిటినీ కూడా 3 గ్రైండ్ చేసి దాని తర్వాత వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి పచ్చివే, పచ్చి వేస్తేనే ఈ కూరకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కుండ వేడెక్కిన తర్వాత నేను ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మంచిగా దూరగా వేగిన తర్వాత అలాగే 2 టమోటాలండి, వీటిని కూడా ప్యూరులాగా చేసుకొని మంచిగా గ్రైండ్ చేసి వాటిని ఇలా దీంట్లో అయితే యాడ్ చేయాలి. ఈ రెండింటిని కూడాను పచ్చివాసన పోయేంత వరకు మంచిగా సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ కల్లుప్పు అయితే వాడుతున్నాను. కల్లుప్పు వాడితే చాలా మంచిది కదా, అందుకనేసి ఇక్కడ కల్లుప్పు అయితే నేను యాడ్ చేస్తున్నానండి. వీటన్నిటిని కూడా మంచిగా కలిపి మనమైతే మంట అనేది ఈ వంట అంతా కూడా ఇలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. హై కన్నా ఇలా స్లోగా సిమ్లో పెట్టుకొని కుక్ చేస్తే కనుక చేపల ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడాను మంచిగా వీటన్నిటిని కూడా కలబెడుతూ ఉండాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనము ఒక కప్పు చింతపండు రసాన్ని అయితే ఇక్కడ వేస్తున్నాను. మంచిగా చింతపండు నానేసుకొని ఇలా ఆ గుజ్జునైతే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఎండు కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. కానీ చేపల పులుసులో కారము, ఉప్పు, అలాగే చింతపండు రసం ఇవి ఎక్కువగానే ఉండాలండి. అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. వీటన్నిటిని కూడా ఇప్పుడు కారాన్ని ఆయిల్లో మగ్గియడం వల్ల కలర్ అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్నటువంటి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆ మసాలాను అయితే ఇందులో యాడ్ చేస్తామండి. ఇది కూడా మంచిగా కలబెట్టాలి. అప్పుడు మంచి సువాసన అయితే వస్తుందండి. తప్పకుండా మంచి వాసన అయితే వస్తుంది. ఇదంతా కూడాను అడుగంటుకోకుండా మంచిగా ఇలా మొత్తం మసాలా అంతటిని కూడా ఆ గ్రేవీతో కలుపుకోవాలి.
ఇప్పుడు నేను 2 గ్లాసులు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. నాకైతే కొంచెము ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని నేను ఇంకా కొంచెము ఉప్పు అయితే యాడ్ చేశాను. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దాని తర్వాత 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే మసాలా ఇలా గ్రేవీ ఉడికేటప్పుడు మనము చేప ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని 10 నిమిషాలు మూత పెట్టి మూత తీసేసిన తర్వాత ఇలా ఒక పొంగు అయితే వస్తుంది. ఇలా కొత్త కొత్త ఉడికేటప్పుడు మనమైతే గరిటె అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఇలా లైట్గా అయితే తిప్పేయాలి. ఈ చేప ముక్కలను మంచిగా శుభ్రం చేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 5 నిమిషాలు ఉంచి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుందండి ఫిష్ ఫ్రై అనేది. కాకపోతే ఇది అప్పుడు వండిన దానికంటే మనము ఇప్పుడు మార్నింగ్ వండుకుంటే ఈవినింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకా మరుసటి రోజుకి ఇంకా టేస్టీగా ఉంటుందండి, అంత బాగుంటుంది. దీంట్లోకి నేను కాంబినేషన్గా జొన్న రొట్టె కానీ వైట్ రైస్ కానీ చాలా బాగుంటుందండి. చేప ముక్క అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇంకా నేనైతే స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మా అబ్బాయి కోసమని ఆమ్లెట్ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మా వాడు నాన్ వెజ్ తినడు, ఓన్లీ ఎగ్గే తింటాడు. ఇంకా వాడి కోసం.